హలో అండి, ఈరోజు మన భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి జాతర వచ్చేసిందండి. మా వీధికైతే కనుక ఈ ఆదివారం వచ్చేసింది జాతర. ఇదైతే ఆదివారం నాడు జాతర రోజున వీడియో అండి. సూపర్ అయితే జరిగిందండి ఆదివారం నాడైతే కనుక అమ్మవారి జాతర అయితే కనుక గరగలు అవనివ్వండి, వచ్చిన వేషాలు అవనివ్వండి, సూపర్ జరిగింది జాతర అయితే కనుక. ఆ వీడియో అయితే కనుక చిన్న బ్లాక్ కింద తీసానండి. ఇంటికి చుట్టాలు వాళ్ళు కూడా వచ్చి చాలా సందడిగా అయిందండి. శ్రావణ మాసం అయిన తర్వాత నెక్స్ట్ ఆదివారం నాడే మాకు జాతర అన్నది జరిగిందండి. మావుళ్ళమ్మ తల్లి జాతర చాలా బాగా చేసుకున్నాం మేమైతే జాతర. ఆ వీడియో అన్నది మీకు తీసి పెట్టానండి. వీడియో అయితే కనుక ఫుల్గా చూడండి. అమ్మవారి జాతర అయితే కనుక చాలా బాగా చేసుకున్నామండి. గరగలు వచ్చి అవి వచ్చి చాలా బాగా అయింది. అమ్మవారికి అయితే కనుక పొద్దున్నే ఇలా చల్లనైవేద్యాలు అనేవి పెట్టేసుకున్నాము. తర్వాత కోళ్ళు కోసుకొని తర్వాత చుట్టాలు వచ్చి చాలా బాగా జరిగింది అన్నమాట అండి జాతర అయితే కనుక. వీడియో అయితే కనుక చివరి వరకు చూసేద్దామండి. ఈ Sunday special chicken and fish curry and bagara rice super ఉందండి.
आपको चाहिए दवाइयों का।
సౌండ్ వీడియో చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు. గైస్ గైస్ నాకు పెట్టలే గైస్. తీయట్లేదులే నిన్ను, నేను చూపించట్లేదు.
ఇలా అంటుంటే.
లాస్ట్లో మా గ్రామ దేవత అండి, అమ్మవారికి దండం పెట్టుకొని అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. ఉంటానండి, బాయ్ అండి. జాతర ఎంజాయ్ చేశారుగా.